కమర్షియల్ ఏరియాలో పిల్లలకి ఆడుకోవడానికి ప్రాపర్ గా ప్లేస్ లేదు. పిల్లలు మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంట్లోనే ఉండి, అపార్ట్మెంట్లలో ఉండి ఆడుకోవడానికి ప్లేస్ లేక పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంత పెద్ద ప్లేస్ ని కబ్జా చేసి బడా నాయకులు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ప్లేస్ ని మొత్తం ఎక్కడ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ప్లేస్ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరూ కబ్జాలు చేయడానికి ట్రై చేస్తున్నారు. hydraa వల్ల చాలా బిల్డింగ్స్ అట్లా పర్మిషన్ లేనివన్నీ తీసేయడం, ఇట్లాంటి పార్కులు అన్ని క్లీన్ చేయడం వల్ల చాలా సంతోషంగా ఉంది. మీ డాక్టర్ కాలనీ మొత్తంలో అసలు పార్క్ అనేదే లేదు. ఇక్కడ మేము ఎక్కడికైనా ఆడుకోవడానికి వెళ్ళడానికి, బతుకమ్మ ఆడడానికి, జెండాలు ఎగరేయడానికి కానీ ఎట్లాంటి ప్లేస్ కేటాయించబడలేదు. ఇక్కడ కేటాయించబడిన ప్లేస్ లో కబ్జా చేయడం, ఇది చాలా డేస్ నుంచి కోర్టులలో తిరుగుతున్నది అనేది చాలా బాధాకరంగా ఉంది. పిల్లలు వీళ్ళ హైదరాబాద్ వచ్చి ఇదంతా క్లీన్ చేస్తున్నారు అనేది విషయం మాకు చాలా సంతోషంగా ఉంది. పార్క్ కోసం ఇట్లా నీట్ గా చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది మా అందరికీ, ఎస్పెషల్లీ మహిళలకు. బతుకమ్మ ఆడుకోవడానికి ఒక ప్లేస్ అంటూ ఉంటుందని మాకు అనిపిస్తుంది. అట్లానే జెండా ఎగరేయడానికి ఈ hydraa వల్ల, దాని వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది.